తాత, నీ పేరేం పేరు?
చిక్కాల దేవుడు.
ఇల్లు మీదేనా?
ఆ మాట
అవునా? మీ ఆవిడేది?
లేదమ్మా, పోయింది.
పోయిందంటే చనిపోయిందా? అవునా? ఎప్పుడు?
అది అప్పుడు చాలా అయింది.
పిల్లలు?
పిల్లలు వాళ్ళు లేరు.
పిల్లలు లేరా? అంటే పుట్టలేదా లేకపోతే చనిపోయారా?
లేరు, ఊళ్ళు లేరు, పుట్టలేదు.
పుట్టలేదు. ఒక్కడే ఉంటున్నావా ఇంట్లో?
ఒక్కడనే.
మరి నీకు కళ్ళు కనిపించావు కదా, మరి వంట ఎవరు చేస్తున్నారు నీకు?
వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళు తెచ్చేస్తారు.
ఎవరో బయట వాళ్ళు వండి తెస్తారు, వాళ్ళు తెస్తే నువ్వు తింటున్నావు అంతేనా? అయ్యో తాత,
వాళ్ళు తెచ్చేస్తా తెస్తాను.
నీకు కళ్ళు మొదటి నుంచి లేవా? ఇప్పుడు ఈ మధ్యకాలం ఎన్ని సంవత్సరాల నుంచి కనిపించట్లేదు?
ఇప్పుడు ఈ మధ్యన 7 సంవత్సరాలు అవుతుంది.
7 సంవత్సరాల నుంచి కళ్ళు కనిపించట్లేదు. మరి ఎక్కడికైనా వెళ్తావా బయటికి అలా తిరగడానికి?
ఇంకా అక్కడికి వెళ్ళలేను,
మరి నీకు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే?
ఇంకెక్కడికి వెళ్ళడానికి అవకాశం లేదు కదా.
మరి నీకు భోజనం తెచ్చేవాళ్ళు నీకు టైంకి ఆకలేసినప్పుడు రాలేదనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు? నీకు ఆకలేస్తుంది, వాళ్ళ టైంకి తేలేదనుకో.
ఆహా, చాలా మంది తెచ్చేస్తారు. 8 గంటలకు పట్టుకొస్తారు.
పొద్దున్న రా.
పొద్దున్న 8 గంటలకి, రాత్రి 9 గంటలకి.
మరి మధ్యాహ్నం?
మధ్యాహ్నం ఏదో తిన్నాం.
మధ్యాహ్నం ఎందుకు తిన్నావు?
తిన్నంతే అరగదు కదా.
ఓ అందుకనా. సరే, నీకైతే వంట చేస్తారు వాళ్ళు, వాళ్ళైతే నీకు వంట చేస్తున్నారు. అవునా? మరి స్టార్టింగ్లోనే నీకు కళ్ళు కనిపించలేనప్పుడు నువ్వు ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు?
హాస్పిటల్కి వెళ్ళి నా ఆపరేషన్ చేయించుకోను,
కానీ పని చేయలేదు అయినానా?
కనిపించలేదు,
అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సింది కదా మళ్ళీని వెంటనే ఆపరేషన్ అయినప్పుడు.
ఇంకెళ్ళలేదు, వెళ్ళలేదు.
ఎందుకు డబ్బులు లేవనా?
డబ్బులు ఉండాలి కదా.
నువ్వు ఒక్కతే చూసుకుంటున్నావు తాతని?
నానే చూస్తాను. నీళ్ళని పాలని బట్టని ఇంకన్నీ నానే.
మరి తాతకి వంట అయితే చేసుకోలేడు, ఏమైనా ఇద్దామన్నా రేషన్ ఏమైనా.
మేమే వండుతాం, చేస్తాం, మేమే చేస్తాం, మేమే వండుతాం. ఏ మంచి చెడ్డన్నా మేమే చేస్తాం.
సరే తాత, ఇక బట్టలు తెచ్చాను నీకు పండక్కి. ఇక నీకు బట్టలు పండక్కి చూసుకో, చూడడానికి అవ్వదుగా నీకు పాపం. తాత, ఇది లుంగి పంచి, ఇది టవలు, ఇవి నువ్వు బనీన్లు, ఓకేనా? వేసుకో, చల్లగా ఉంటాయి, బాగుంటుంది. సరేనా తాత? నీకు పండక్కి బట్టలు లేవని నేను తెచ్చిన మనవరాల్ని. అమ్మా, తాతకి వండి పెడుతున్నావు కదా, నీకు చీర పెడుతున్నాను, తీసుకోమ్మా పండక్కి. ఇగో ఇందా ఖర్చుకు డబ్బులు ఉంచుకో తాత, ఇందా.
1000 రూపాయలు వెయ్యి.
సరేనా తాత, మరి నేను వెళ్ళరానా? వెళ్ళొస్తాను.
వెళ్తా, మంచిదా.